Vijayawada నడిబొడ్డున సీఎం జగన్ పై రాళ్ల దాడి కలకలం రేపుతోంది. రాత్రి మేమంతా సిద్ధం బస్సు యాత్రలో భాగంగా ఆయనపై రాళ్ల దాడి జరగడం తీవ్ర చర్చనీయాంశమవుతోంది. సాక్షాత్తు ముఖ్యమంత్రిపై జరిగిన ఈ దాడిని తమిళనాడు సీఎం స్టాలిన్, బీఆర్ఎస్ నేత కేటీఆర్తో సహా పలువురు రాజకీయ ప్రముఖులు ముక్త కంఠంతో ఖండించారు. సీఎం జగన్ పై దాడిని సోషల్ మీడియా వేదికగా ఖండించారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. మీరు సురక్షితంగా ఉన్నందుకు సంతోషం, జాగ్రత్త అన్న దాడిని తీవ్రంగా ఖండిస్తున్నా, ప్రజాస్వామ్యంలో హింసకు తావులేదు అని ktr tweet చేశారు. అలాగే ఎలక్షన్ కమిటీ ఈ ఘటనపై విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకోవాలని ktr డిమాండ్ చేశారు. మాజీ మంత్రి హరీష్ రావు, సిపిఎం ఏపీ కార్యదర్శి శ్రీనివాస్ తదితరులు కూడా జగన్ పై దాడిని ఖండించారు. సీఎం జగన్ త్వరగా కోలుకోవాలని తమిళనాడు సీఎం స్టాలిన్ ఆకాంక్షించారు. రాజకీయ విభేదాలు ఎప్పుడూ హింసాత్మకంగా మారకూడదు. మన ప్రజాస్వామ్యంలో సభ్యత, గౌరవాన్ని పరస్పరం కాపాడుకోవాలి అని ట్వీట్ చేశారు స్టాలిన్. సీఎం జగన్ పై దాడికి చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు బాధ్యత వహించాలంటున్నారు వైసీపీ మంత్రులు. వారి ప్రోద్బలంతోనే ఈ దాడి జరిగిందని వారు ఆరోపిస్తున్నారు.